హాయ్ అండి, welcome to Madhavi tips and tricks. మనం సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ప్లస్ గుర్తు కోసం ప్లస్ గుర్తు రావలేదు అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటారు. చూసారా, అది ఎలానో చూపిస్తానండి. ఇప్పుడు నేను హోల్ షోల్డర్ దగ్గర నుంచి కిందకి సంక క్రాస్కి ఒక ఒకసారి అయితే చెక్ చేసుకున్నానండి. అక్కడ నుంచి కిందకి ఫస్ట్ మనం హ్యాండ్స్ పెట్టకముందే ఒకసారి చెక్ చేసుకోవాలండి. మనకి హ్యాండ్స్ పెట్టినాకైతే మళ్ళీ అంతా విప్పుకోవటం లాగా ఉంటుంది. మనకి ఎక్కువగా వచ్చేది ఏంటంటే ఫ్రంట్ పార్టే మనకు ఒక పావించా హాఫ్ ఇంచా ఎక్కువ వచ్చేసిద్దండి, బ్యాక్ పార్ట్ అయితే రాదు. మనకు ఒకవేళ ఫ్రంట్ పార్ట్ ఎక్కువ అనిపిస్తే ఒక డాట్ అయితే వేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ నుంచి షేప్ కాడికి ఒక డాట్ అయితే వేసేసుకోండి. అలానే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్స్ ఫిల్ను స్టిచ్చింగ్ చేసేటప్పుడు పావించి ఖర్చు అనుకున్నప్పుడు పావించే పెట్టుకోవాలండి. అలా కాకుండా మనం హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నా మనకు ఒక పావించి వార డిఫరెంట్ వచ్చేసిద్ది. హ్యాండ్ ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు కూడా మనము ఒక కరెక్ట్గా తీసుకున్న మెజర్మెంట్కే ఫోల్డింగ్ చేసేసుకోవాలండి. ఒక పావించి ఎక్స్ట్రాగా పెట్టేసుకున్నా కూడా మళ్ళీ అక్కడ సంక కాడ మనం స్టిచ్చింగ్ కాడ మనకి ప్లస్ గుర్తు అనేది రాదండి. కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది రాదు. కరెక్ట్ జాయింట్ అనేది కరెక్ట్గా ఉండకుండా ఒక పావించి అటు ఇటు ఖర్చుల ద్వారా ఎక్స్ట్రాగా వచ్చేసిందండి. ఇప్పుడు పైన ఒకసారి చూసేసుకొని మనకి ప్లస్ మనకి జాయింట్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మళ్ళీ ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకొని అక్కడ వరకు ఒక స్టిచ్చింగ్ అయితే వేసేసుకోండి. అక్కడ దాకా వేసేసుకున్నాక మళ్ళీ కిందకు కింద నుంచి కూడా మనం ఒకసారి చెక్ చేసుకుంటాం. ఇప్పుడు మనకి ఎక్కువ వస్తే ఫిల్ట్ అయితే వేసేసుకున్నాం కదా, ఒక్కోసారి ఎక్కువ రాదండి. కరెక్ట్గా వచ్చినప్పుడు మార్కింగ్ అయితే వేసేసుకో కుట్టు అయితే వేసేసుకోవచ్చు. ఈ జాకెట్ కటింగ్ అనేది సిరీస్ లాగా స్టార్ట్ చేశానండి. ఈ కటింగ్ ఒక్కటి చూస్తే ఎవరైనా సరే ఇంట్లో ఈజీగా సింపుల్గా వారి బ్లౌ ఎవరి బ్లౌజులు వాళ్ళే కుట్టుకోవచ్చండి. అంత బాగా సింపుల్గా అర్థమయ్యే ఈజీ మెథడ్ సింపుల్ మెథడ్లో పెట్టి చెప్పానండి. కావాలంటే ఆ వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేయండి. ఈ ఒక్క కటింగ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా మీకు బాగా అర్థమయ్యేటట్టు సింపుల్ మెథడ్లో చెప్పేశానండి. అలా ఉంటుందండి ఈ కటింగు, సింపుల్ మెథడ్ అండి. ఎవరైనా మిషన్ నేర్చుకుంటే ఈ ఒక్క కటింగ్తోనే మంచిగా బ్లౌజు కట్ చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ కూడా చేసేసుకోవచ్చు అండి. చూసారా, నేనైతే స్టిచ్చింగ్ చేస్తే నాకు కింద పార్ట్కి ఒక్కసా ఒక్కసారి కూడా కొంచెం కూడా ఎక్స్ట్రా రాలేదు. నాకు జాయింట్ల దగ్గర కూడా కొంచెం ఒక కొంచెం కూడా ఎక్స్ట్రాగా రాలేదండి. ఫస్టే రెండు మూడు కుట్లు వేసేసుకోకుండా అవతల సైడ్ వైపు కూడా కుట్లు వేసేసుకొని ఒకసారి లూజ్ అయితే చెక్ చేసుకోవాలండి. ఈ వీడియోలన్నీ ఒకసారి చెక్ చేయండి. మీకు ఏ ఒక్క వీడియో నచ్చినా నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇట్లాంటి మంచి మంచి వీడియోల కోసం.